సాయంత్రం మీరు లేస్తానే.
బాలాజీ, లేపి ఒక 5 నిమిషాలు అన్న వచ్చినాక కొనుక్కులు.
ఈ పొద్దే సాయంత్రం, సాయంత్రం ఈరోజు చెప్పు.
చెప్పదు మనకేని.
ఉత్సవ కమిటీ తరపు నుంచి జరగబోవు ముగ్గుల పోటీలకు న్యాయ ఉంది. దయచేసి 10 నిమిషాల్లో కంప్లీట్ చేసేయాలమ్మా.
ఏం లే పెద్దమ్మ, సేపే.
అక్కడ టేబుల్ తీసేసి శివన్న వాళ్ళ దగ్గర అన్న ఫ్లెక్సీ అట్లా కట్టేయమన్నా శివన్న.
डाल कल भी हम डालिया हम तो दाल भाजी डाल कर तो दर्रा डाल के
నిర్ణేతలుగా విచ్చేసిన మేడం వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు.
కొద్దిగా తేడాతో ఒక కొంచెం మీరు అందుకే బాధపడద్దు, బాగా వేస్తున్నారు ముగ్గులు. ఫస్ట్ సెకండ్ థర్డ్ అని మాత్రమే ఆలోచన చేయొద్దు. నిజంగానే చాలా ఒక 4-5 ముగ్గులు అయితే ఈక్వల్ ఈక్వల్గా ఉన్నాయి. చాలా బాగా వేశారు మా మీరు. తక్కువ ప్లేస్ లో అయినా బాగా వేశారు.
బహుమతులు అందజేయడం జరుగుతుంది. Thank you very much for coming and giving a best judgement madam. వారికి ప్రత్యేక ధన్యవాదములు. ముగ్గుల పోటీలో పాల్గొన్న వాళ్ళందరూ దయచేసి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నామా.
రా నవీన్, నవీన్.
34 వార్డు సంబంధించిన వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు.
సెకండ్.
ఇప్పుడు రెండవ బహుమతి అందరమ్మా. Very good, thank you. మూడవ బహుమతి గారి తరపు నుంచి లోకేశ్వర్ గారు తీసుకున్నారు. మూడవ బహుమతి వచ్చేసి Anila Kumari. Thank you very much. ఐదవ బహుమతి ఇటు చూడండి, కెమెరా సైడ్ చూడండి. విజయలక్ష్మి గారు, డి విజయలక్ష్మి గారు వారి కన్సలేషన్ ప్రైజెస్. మరియు వైచంద్ర ఇవన్నీ ఎందుకు లేదు ఇంకా వదిలేండి. ఇంకా మళ్ళీ రైట్, సంతోషం. మీ ముగ్గుకు మీరే వందనాలి. ఏమోలే. Why Lakshmidevi గారు అనిల సపోర్ట్. పోండి ఒకసారి. Thank you, very good అమ్మా. ఓకే, బిందుశ్రీ గారు గిఫ్ట్ నిన్న. Right, very good. Right, లతానా సుమలత.
ఓకే. వచ్చేసి రా. ఎవరైనా కానీ ఉత్సాహవంతులు.
మాది 34వ వార్డు గజముఖ వినాయక స్వామి కమిటీలో ఈ పొద్దు ముగ్గుల పోటీలు పెట్టినాం లేడీస్కు. First prize, second prize, third, 5 వరకు ప్రైజులు పెట్టినాము. కన్సలేషన్ బహుమతులు అందరికీ పాల్గొన్న వాళ్ళకి ఇద్దరికి ఇచ్చినాము. అంతా కాజా ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ జరిగింది.
వినాయక చవితి అంటేనే ఒక పండగ వాతావరణం. అందరూ భారతదేశంలో ప్రతి ఒక్కరూ హిందువులు, ముస్లింలు అందరూ కలిసి చేసుకునే పండగ ఇది. మత సామరస్యానికి ప్రతీకగా నిలవాలని చెప్పేసి ఈరోజు నేను 34వ వార్డులో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగినది పండగ సందర్భంగా. ఈరోజు ఈ ముగ్గుల పోటీలో ఫస్ట్ బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి, నాలుగో బహుమతి, ఐదో బహుమతి ఇవ్వడం జరిగింది. చాలా చక్కగా పండగ జరుపుకున్నారు మా వీధిలో ఈ 34 వార్డు ప్రజలు. అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు.
ఇక్కడ 34వ వార్డులో ముగ్గులు పోటీ పెట్టారు. ఇక్కడ డిఫరెంట్గా వెరైటీగా ఏంటంటే ఒక హిందూ సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఒక ముస్లిం సోదరుడైన కాజా అన్న ఈ ముగ్గులు పోటీకి కథ, కర్మ, క్రియ అన్నీ అన్నానే ఉండి చేశాడు. మా బంగారెడ్డి అన్న చీఫ్ గెస్ట్గా వచ్చి prizes first prize, second prize, third prize, fourth prize, fifth prize వరకు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇచ్చారండి. ఎక్కడ ఎవరు ఫీల్ కాకూడదని చెప్పేసి. మనకు వినాయక చవితి అంటే ఒక గొప్ప పండగ. ప్రతి ఒక్కరము మనము కలిసి చేసుకునే పండగ. సందళ్ళు అన్ని ముగ్గులు కూడా అట్లనే ఉండాలని చెప్పి అన్న అదే పనిగా ఆలోచించి అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని ఈ వార్డులో అందరికీ ఒక సిస్టర్స్ లాగా అందరికీ ప్రతి ఒక్కరికి హ్యాపీగా ప్రైజులు ఇవ్వడం జరిగింది. Thank you so much అందరికీ, వచ్చిన వాళ్ళకి, వేసిన వాళ్ళకి, అన్న వాళ్ళకి, అందరికీ.